హలో వ్యూయర్స్, నేను ఇదివరకు BBG building block group సంస్థ యొక్క హైదరాబాద్ ప్రాంతంలోని వెంచర్స్ను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. రెస్పాన్స్ కూడా మంచిగానే వస్తుంది. ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీబీజీ సంస్థ వారి వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి వెంచర్స్ను కూడా మీకు ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నాను. దీనికి సంబంధించిన లింకు నేను ఈ కామెంట్ బాక్స్లో ఇచ్చాను. బీబీజీ సంస్థ యొక్క వెబ్సైట్ ద్వారా ఏ విధమైనటువంటి వెంచర్స్ ఉన్నాయో వాటిని విపులంగా తెలియజేయడం జరిగింది. మీరు మీ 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 ప్రాంతాల్లో ఉన్నటువంటి వెంచర్స్ను ఒకవేళ మీరు ఇష్టమై అయితే ఈ మా ఛానల్ నుంచి ఇంతకుముందు మేము 50,000 రూపాయల బహుమానము ప్రకటించాము. ఈ ప్రాంతాల్లో వారికి కూడా మేము 50,000 రూపాయల బహుమానము ఇస్తామని మీకు తెలియజేస్తున్నాము. సో కామెంట్ సెక్షన్లో ఉన్న లింక్ ద్వారా మీరు వీక్షించండి. సరైన నిర్ణయం తీసుకొని మా ఛానల్ దగ్గర నుంచి 50,000 రూపాయల బహుమానం కూడా తీసుకోండి. Thank you.